Pushpa 2 టిక్కెట్ల రేట్లపై ఇప్పుడు సోషల్ మీడియా అంతా పెద్ద రచ్చ జరుగుతుంది. Pushpa 2 సినిమాకి సంబంధించిన టిక్కెట్ల రేట్లు బీభత్సంగా పెంచేశారని, ఎస్పెషల్లీ తెలంగాణలో ఓపెన్ హ్యాండ్ ఇచ్చేశారని చెప్పి సినిమా గురించి మాట్లాడుకుంటూ జరుగుతుంది. నిజమే, allu arjun గారు, రేవంత్ రెడ్డి గారు గతంలోనే చెప్పారు, డ్రగ్స్ గురించి వాటి గురించి ప్రమోట్ చేస్తే వాళ్ళకి టికెట్ల రేట్లు పెంచుకునే అవకాశం ఇస్తామని చెప్పారు. దానికి తగ్గట్టుగానే ఈయన ముందు యాడ్ చేసి పడేశారు. దానికి అనుగుణంగానే Pushpa 2 సినిమాకి సంబంధించిన టికెట్ల రేట్లు పెంచుకునే అవకాశం తెలంగాణలో అయితే ఇవ్వటం జరిగింది. యాక్చువల్గా కల్కి సినిమా వచ్చినప్పుడే నేను ఒక వీడియో చేసి పెట్టడం జరిగింది. టికెట్ రేట్లు పెద్ద సినిమాలు వచ్చినప్పుడు ఇష్టం వచ్చినట్టు పెంచుకుంటా పోతున్నారు, మేము పెద్ద పెద్ద బడ్జెట్లు పెట్టాము, సో అందుకనే మాకు కలెక్షన్ రావాలి అని చెప్పి మేము నష్టపోకుండా ఉండాలని చెప్పి ప్రభుత్వాల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి కింద మీద పడో లేకపోతే వాళ్ళకి ఏదో ముడుపులు అప్పచెప్పో టికెట్ల రేట్లు పెంచేసుకుంటున్నారు వీళ్ళు. అంటే నిర్మాతలు వాళ్ళు వీళ్ళు బయటకు వచ్చి సినిమాలు చూడడానికి ఆడియన్స్ థియేటర్కి రావట్లేదు, ఓటీటీలోకి అలవాట్లు పడిపోయారు అని చెప్పి మాట్లాడతారు. నిర్మాతలే కాదు హీరోలు కూడా. అవును, అలవాటు పడిపోతారు. ఎందుకు అలవాటు పడరు? సినిమాల పేరుతో అందరి జోబులు గుల్ల చేద్దామని చెప్పి మీరు అనుకుంటా ఉంటే ఓటీటీలో చూడకుండా ఇంకేమనుకుంటారు? ఎస్పెషల్లీ చెప్పాలంటే ఫ్యామిలీ ఆడియన్స్ అందరినీ దూరం చేసేస్తున్నారు సినిమాలకి. ఫస్ట్ డే బెనిఫిట్ షోలు వచ్చేసి వాళ్ళు ఏం సినిమాలు చూశారు, కానీ ఫస్ట్ డే కూడా కాదు, ఆ వీక్లో సినిమా చూడాలంటేనే అవ్వట్లేదు. 400, 500 రూపాయలు టికెట్లు పెట్టుకుని ఫ్యామిలీ ఆడియన్స్ ఎక్కడొచ్చి థియేటర్కి వచ్చి సినిమాలు చూస్తారు? మల్టీప్లెక్స్లకి వెళ్తే ఆ టికెట్ రేట్లు అలాగే ఉంటాయి, దాంట్లో ఎక్కడన్నా ఇంటర్వెల్ ఏదన్నా కొనుక్కుని తినాలన్నా అంతకన్నా ఘోరంగా ఉంటాయి. ఒక 750 ml drink bottle కొనుక్కోవాలంటే 500, 600 ఉంటుంది అక్కడ. వాటర్ బాటిల్ కొనుక్కోవాలంటే అది కూడా 100, 200 ఉంటుంది. అంత ఘోరంగా ఉన్నాయి. ఇప్పుడు ఈ Pushpa 2 సినిమాకి సంబంధించి డిసెంబర్ 4వ తారీఖున 9 గంటల నుంచి బెనిఫిట్ షోలు మొదలవుతున్నాయి. దానికి 1200 రూపాయలు ఉన్నాయంటే ఇంచుమించుగా ఐమాక్స్లోని వాటిలోని. కామన్ థియేటర్లో 1100 ఎంతో పెట్టారంట. ఆ తర్వాత మిడ్ నైట్ షోలు పడతాయి 1 గంటల, దానికి కూడా ఇంచుమించుగా అంతే ఉన్నాయంట. తెల్లారి గంటల షోకి కూడా ఆ విధంగానే టికెట్ల రేట్లు ఉన్నాయంట. ఆ తర్వాత కాడి నుంచి 300, 400, 500 ఈ రేంజ్లో ఉన్నాయి టికెట్లు. ఆంధ్రప్రదేశ్లో ఈ సినిమాకి సంబంధించి టికెట్ రేట్లు ఎలా నడుస్తున్నాయో తెలియదు, కానీ తెలంగాణలో అయితే ఫ్రీ హ్యాండ్ ఇచ్చేసారు. అక్కడైతే టికెట్ రేట్లు ఖచ్చితంగా పెరిగిపోయినాయి ఓపెన్గా. ఇది వరక సినిమాల్లో చిరంజీవి గారు వాళ్ళ టైంలో అయితే బ్లాక్లో ఎవరన్నా టికెట్లు అమ్మితే పోలీసులు వచ్చి పట్టుకునేవారు. ఇప్పుడు డైరెక్ట్గా బ్లాక్ని వైట్ చేసేసారు, అమ్ముకోండి అని చెప్పి గవర్నమెంట్లే చెప్పుకుంటున్నాయి. మళ్ళీ ఈ సినిమా పాన్ ఇండియా వైజ్గా, పాన్ ఇండియా కూడా కాదు వరల్డ్ వైడ్గా రిలీజ్ అవుతుంది. అయినా కానీ కలెక్షన్ రావు అని చెప్పి ఓన్లీ తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే టికెట్ రేట్లు పెంచుతున్నారు. మిగిలిన రాష్ట్రాల్లో ఎక్కడ టికెట్ రేట్లు పెంచరు. మీరు చూసుకోండి, ఏ సినిమా అయినా కల్కి కానీ బాహుబలి కానీ ఏ సినిమా అయినా మిగిలిన రాష్ట్రాల్లో టికెట్ల రేట్లు పెంచరు.
మన తెలుగు రాష్ట్రాల్లో మనకి కొవ్వు ఎక్కువైపోయి సినిమాలకి వెళ్ళి చూస్తున్నాం కదా, అందుకని టికెట్ల రేట్లు పెంచి మనల్ని బాగా బాదుతున్నారు. సినిమాకి సంబంధించి ఇంకొక ప్రాబ్లం కూడా ఉంది. టికెట్ల రేట్లు పెంచడం వల్ల ఎదుర్కొనే ఇబ్బంది ఇంకోటి కూడా ఉంది. అదేంటంటే గతంలో allu arjun సినిమాలు ఏ వచ్చినా బెనిఫిట్ షోలు కానీ ఇవి కానీ మెగా ఫ్యాన్స్ తీసుకుని వాళ్ళు కూడా వేసుకునేవారు. ఇప్పుడు వాళ్ళ ఆసక్తి చూపించలేదంట ఈ బెనిఫిట్ షోల మీద. ఎందుకంటే ఆయనకి మెగా ఫ్యాన్స్కి allu arjun ఫ్యాన్స్కి కొద్దిగా క్లాష్ ఉంది. దానివల్ల వాళ్ళ ఆసక్తి చూపించట్లేదు, టికెట్లు ఇంత రేటు పెట్టి కొనడానికి కూడా ఇంట్రెస్ట్ చూపించలేదంట. దీనివల్ల ఎంతో కొంత బొక్కపడే అవకాశం ఉంటుంది సినిమాకి, ఎంతో కొంత పడుతుంది. బట్ మంచి సినిమాయే, మంచి కంటెంటే, allu arjun గారు కూడా మంచి పర్ఫార్మరే. కాకపోతే ఇష్టం వచ్చినట్టు టికెట్ల రేట్లు పెంచడం కరెక్ట్ కాదు. అది ఏ సినిమా అయినా ఏ హీరో అయినా. నేను కల్కి వచ్చినప్పుడు కూడా మాట్లాడాను, మన ఛానల్లో ఆ వీడియో ఉంటుంది. అప్పుడు ప్రభాస్ ఫ్యాన్స్ కూడా నాకు వ్యతిరేకంగా కామెంట్ చేయడం జరిగింది. అది కూడా వెళ్ళి చూడండి కావాలంటే. ఏ సినిమా వచ్చినప్పుడైనా ఏ పెద్ద హీరో అయినా ఎవరైనా వరల్డ్ వైడ్గా సినిమా రిలీజ్ అవుతుంది. అన్ని వైపుల నుంచి కలెక్షన్ తెచ్చుకోవాలని చూడాలి. కానీ తెలుగులో మాత్రమే టికెట్ల రేట్లు పెంచేసి దోసేద్దామని చెప్పి చూస్తే కరెక్ట్ కాదు అది.